తెలంగాణ రాష్ట్రంలో వైద్య పరీక్షలు చేయడానికి కూడా దీనావస్థలో ఉన్నటువంటి వైద్య శాఖ ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఆఫీసర్లు కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, మా ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే మంత్రి వారు కూడా ఈ యొక్క న్యూస్పై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చూసుకోవచ్చు, మూత్ర పరీక్షకు దిక్కు లేదు, రాష్ట్రంలో పతనా వ్యవస్థలో ఈఎస్ఐ వైద్యం, వైద్యులు ఎవరు లేరు, మందులు కూడా లేవు, నిర్వహణ సరిగా లేక తగ్గుతున్నటువంటి రోగులు, వరుసగా మూత పడుతున్నటువంటి డిస్పెన్సరీలు, 150 కోట్ల మేర ఔషధాల బకాయిలు, నిలిచిపోయినటువంటి మందుల సరఫరా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఈఎస్ఐ కార్డులు కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి హెల్త్ కార్డులు కావచ్చు, ఎటువంటి పరీక్ష చేయకుండా అక్కడ ఉండే ఫెసిలిటీస్ లేవంటూ కూడా ఈ యొక్క వార్త అయితే కథనం అయితే మన కోసం ప్రచారం అయితే చేస్తుంది. ముఖ్యంగా అటువంటి ఆఫీసర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మెడిసిన్ అందజేసేటువంటి ఫార్మసిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కొలువులలో లేరు. అక్కడ ఉన్నటువంటి సదుపాయం కూడా మనకు ఎంత కొంత ఉందంటూ కూడా మనకు చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి చిరుద్యోగుల కార్మికులకు మెరుగైన వైద్యం సేవలు అందించాల్సిన ఈఎస్ఐ ఆసుపత్రులు, డిస్పెన్సరీలు పతనా వ్యవస్థనికి చేరుకున్నాయి. మౌలిక సదుపాయాలు లేక కనీస వైద్య పరీక్షలకు దిక్కుతోకుండా పోయింది. సరిపడా వైద్యులు లేరు. పడకలు ఉన్నటువంటి ఆ హాస్పిటల్లో దాదాపు హాస్పిటల్లో బెడ్లు కూడా లేనటువంటి పరిస్థితి దిగజారుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఈ యొక్క తెలంగాణలో నాచారం కావచ్చు, హైదరాబాద్లో పరిసర చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. దాదాపు ఈఎస్ఐ ఎవరైతే చిన్న చిరుద్యోగుల నుంచి మొదలు పెడితే హెల్త్ ఆర్గనైజేషన్లో సంబంధించినటువంటి హాస్పిటల్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉండే హాస్పిటల్ పూర్తిగా వాళ్ళ యొక్క ఫెసిలిటీస్ లేకుండా కూడా వైద్యులు ఎలా నడుపుతున్నారు, వైద్య సిబ్బందులు ఏం చేస్తున్నారంటూ కూడా ఈ యొక్క వార్త చూస్తుంది. రాష్ట్రంలో ఈఎస్ఐ ఆసుపత్రులు, డిస్పెన్సరీలకు వెళ్ళడానికి రోగులు తటాయిస్తున్నారు. భారీగా ఓపీ పెరిగిపోవడంతో డిస్పెన్సరీలు ఒక్కొక్కటిగా మూతపడుతున్నాయి. కొన్నిటిని దగ్గరలో ఉన్నటువంటి హెచ్సియులో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో, ప్రధాన హాస్పిటల్లో కలిపేశారు. రాష్ట్రంలో ఈఎస్ఐ హాస్పిటల్ సంబంధించినటువంటి ఏడాదిగా ఔషధ అంటే ఏదైతే అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ బిల్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి శానిటైజేషన్ గురించి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మెడిసిన్స్ గురించి కావచ్చు, సరఫరా మొత్తం కూడా చెల్లించకపోగా దాదాపు 150 కోట్ల రూపాయల్లో కూడా ఈ పెండింగ్లో ఉన్నట్లు కూడా అధికారులు చెప్తున్నారు. ఆ యొక్క ఆసుపత్రులపై ఆధారపడినటువంటి సుమారు 18 లక్షల మంది ఈఎస్ఐ ఐపీ కార్డులు హోల్డర్ ఉన్నప్పటికీ వారి కుటుంబ సభ్యులు మొత్తం కలిపి 72 లక్షల మంది వరకు ఇబ్బంది పడుతున్నట్టు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 71 ఈఎస్ఐ డిస్పెన్సరీలు, 4 ఆసుపత్రులు, 2 డయాగ్నోస్టిక్ సెంటర్లు ఉన్నప్పటికీ ఈ యొక్క రోగులు వచ్చేటువంటి రోజులు క్రమక్రమంగా వారి యొక్క సంఖ్య అయితే తగ్గిపోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క డిస్పెన్సరీలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్లు కావచ్చు, ఏ మాత్రం పని చేయకపోవడం వల్ల అంటే కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఎక్స్రే కావచ్చు, ఎంఆర్ఐ స్కానింగ్ కూడా ప్రింట్అవుట్కు తీయకపోతే డైరెక్ట్ కెమెరాలో ఒక సిస్టమ్ కెమెరాలో తీసుకొని దాదాపు అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డాక్టర్లకు చూపేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈ యొక్క అన్నిటికీ కారణం ఈ యొక్క బిల్లులు చెల్లించకపోవడానికి గల ముఖ్య కారణాలు ఏమున్నాయి? అక్కడ ఉన్నటువంటి డిస్పెన్సరీలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్లలో కూడా ఏ యొక్క ఎంఆర్ఐ స్కానింగ్ కావచ్చు, సిటీ ఎక్స్రే కావచ్చు, ఇంకేదన్నా ఎక్స్రేకి సంబంధించినటువంటి సిటీ కావచ్చు, ఇంకేదన్నా ఏదన్నా సర్వీసెస్ కూడా అవలంబించే పరిస్థితుల్లో ఈ తెలంగాణ రాష్ట్రం ఎందుకు లేదు? ఈ యొక్క మెడికల్ బిల్లులకు సంబంధించినటువంటి ఇప్పుడే అన్ని అంతా ఇంత 10 లక్షల వరకు మేము అంటే రాజీవ్ హెల్త్ కింద మేము ఇస్తున్నామంటూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఈ యొక్క సేవలకు ఎందుకు నోచుకోలేకపోతున్నారు ప్రజలంతా కూడా? ఈ యొక్క వీళ్ళంతా కూడా కామన్ పబ్లిక్ గా మనకు గుర్తొస్తుంది. కాకపోతే దాదాపు వారికి వచ్చే జీతాల పట్ల 18,000కు ఎవరైతే ఉన్నారో దానికి పైబడి ఎవరైతే ఉన్నారో వారికి ఈఎస్ఐలో వైద్యం చేయించుకోవాలని చిన్న చితక వైద్యులకు సంబంధించినటువంటి చిన్న చితక ఫ్యామిలీకి సంబంధించినటువంటి చిన్న చిన్న చితిక ఒక ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫ్యామిలీసే కానీ అక్కడంతా కూడా ఈ యొక్క బడా బాబులు అయితే మనకు లేనటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. ఈ యొక్క హాస్పిటల్లో కూడా అక్కడ ఉన్నటువంటి బయటికి వెళ్ళి వాళ్ళకు మూత్ర పరీక్ష కావచ్చు, బ్లడ్ టెస్ట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదన్నా బయటికి వెళ్ళి ఆ యొక్క హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి ఎవరైతే డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నారో వాళ్ళకు మాత్రమే చేసుకుంటారు తప్ప ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రం మనకు ఎక్కడా లేనటువంటి పరిస్థితి. దీనిపైన కేంద్ర రాష్ట్రం కూడా కేంద్ర రాష్ట్రాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాష్ట్రాలకు సంబంధించినటువంటి హెల్త్కి సంబంధించినటువంటి ఇప్పటికే పిఎం ఎంత ఖర్చు చేసినప్పటికీ ప్రధాని మోడీ గారి నుంచి ఎంత ఖర్చు చేసినప్పటికీ ఈ యొక్క సర్టిఫికెట్స్ కూడా ఏ మాత్రం దక్కకపోవడం అనేది మనకు మంచి తరుణం ఎలా అవుతుందని కూడా ఈ యొక్క కామెంట్లలో వాళ్ళు తెలుపుతున్నారు. ముఖ్యంగా ఈఎస్ఐ కార్డు హోల్డర్ల కుటుంబాలకు దాదాపు 72 లక్షలకు పైగా ఉన్నప్పుడు వారంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అధికారిక హాస్పిటల్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు మూత పడే పరిస్థితి వచ్చింది. ఇప్పటికిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిమ్స్ కావచ్చు, గాంధీ కావచ్చు, ఉస్మానియా కావచ్చు, అంటే అరకొరగా నడిచేటువంటి ఈ యొక్క చిన్న చితిక పిహెచ్ఎల్ సెంటర్లో కూడా అక్కడ ఉన్నటువంటి సిరేంజ్లు కావచ్చు, మందులు, కనీస సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి. కేవలం నామమాత్రంగా రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తుందని కూడా ఈ యొక్క న్యూస్ కి అంతరార్థం, ఈ యొక్క న్యూస్ కి కవరేజ్ అంటూ కూడా మనకు తెలియవచ్చు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తోనైనా కూడా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అయితే ఉన్నారు, ఎవరైతే ఈ యొక్క డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి హెల్త్ ఆఫీసర్లు కావచ్చు, అధికారులు ఎవరైతే ఉన్నారో తక్షణ చర్యగా అక్కడ మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హాస్పిటల్ కావచ్చు, పిహెచ్సి సెంటర్లు కావచ్చు తనిఖీ చేసి అక్కడ ఫెసిలిటీస్ అంతా కూడా మెరుగుపడి అక్కడ ఉండే మెరుగైన వైద్యాన్ని ప్రజలకు తక్షణమే అందించాల్సిందిగా హిట్ టీవీ కూడా కోరుకుంటుందని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.